రాష్ట్రీయ స్వయం సేవా సంఘ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పట్నంలోని తారకరామ్ నగర్ వినుకొండ స్వయం సేవా సంఘ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చిరుమామిళ్ల కోటేశ్వరరావు, ప్రధాన వక్తగా కొత్త రామకృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్ స్థాపించిన నాటి నుండి నేటి వరకు దేశంలో ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొందని తెలిపారు. ఆర్ఎస్ఎస్ విధానాలను అందరూ అనుసరిస్తూ దేశభక్తులుగా తయారు కావాలని, ప్రతి ఒక్కరూ దేశ సేవలో పాల్గొనాలని వారు పిలుపునిచ్చారు.
నియోజకవర్గంలో ఉన్నటువంటి సంఘ కార్యక్రమాలన్నీ కూడా వారు.
జై శ్రీరామ్. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ ఆర్ఎస్ఎస్ ప్రారంభం చేసి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ శతాబ్ది ఉత్సవాలు ఈరోజు మన వినుకొండ పట్టణంలో జరుగుతున్నాయి. మన భారతదేశాన్ని ప్రపంచంలో జగద్గురువుగా నిలిపేందుకు ఆర్ఎస్ఎస్ కృషి చేస్తూ ఉంది. ఇవాళ ఆర్ఎస్ఎస్ వివిధ రంగాలలో, ఆధ్యాత్మిక రంగంలో విశ్వ హిందూ పరిషత్, కార్మిక రంగంలో భారతీయ మజ్దూర్ సంఘ్, వనవాసీ కళ్యాణాశ్రమం, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్, సేవాభారతి, ఇలా నలభై రంగాలలో సంఘం ఈ ధార్మిక చైతన్యాన్ని, దేశభక్తి భావనను పెంపొందిస్తుంది. ఈ సందర్భంగా దేశంలో డెబ్భై ఐదు వేల ప్రదేశాలలో ఈ విజయదశమి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. మన వినుకొండ డివిజన్లో కూడా మొత్తం పద్దెనిమిది స్థలాలలో ఈ ఉత్సవాలు జరిగినాయి. అనేక వందల మంది ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈరోజు ఈ బస్తీలో విజయదశమి ఉత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికి కూడా ధన్యవాదాలు. రాష్ట్రీయ స్వయం సేవక సంఘ వంద సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా మనమందరం ఇక్కడ కలిసాం. అన్ని ప్రాణుల్లో శక్తి రూపంలో ఉన్న ఆ తల్లిని కొలిచే వేడుక విజయదశమి. అటువంటి పర్వదినాన రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ఆర్ఎస్ఎస్ ప్రారంభించబడింది. ఇంటర్మీడియట్, టెన్త్ క్లాస్ చదువుకునే విద్యార్థులతో సంఘం ప్రారంభమైంది. ఒక మారుమూల ఇంట్లో, ఎక్కడ నాగపూర్లో మారుమూల ఇల్లు, ఎక్కడ మన ఆంధ్రప్రదేశ్, ఎక్కడ మన పల్నాడు జిల్లా, ఎక్కడ మన వినుకొండ, ఎక్కడ మన ఈ అపార్ట్మెంట్లో ఇక్కడ దాకా వచ్చింది సంఘము. దానికి కారణము లక్షలాది స్వయం సేవకుల కృషి. ఆర్ఎస్ఎస్ స్వయం సేవకులు దేశం కోసం పనిచేస్తూ ఉన్నారు. వ్యక్తి నిర్మాణము హండ్రెడ్ పర్సెంట్, సెంట్ పర్సెంట్, వ్యక్తి ఆరాధన జీరో పర్సెంట్. సంఘంలో అనేక ఉద్యమాల్లో సంఘం పనిచేసింది.